Balaji Manikanta Residency two B H K flats for sales. Contact number nine three nine one three double zero two double zero nine three nine one zero nine eight five double nine. నమస్తే, welcome to Mahi media. Andhra Pradesh Shri Sathya Sai జిల్లా హిందూపురం డిపో ఆర్టీసీ ఉద్యోగులు నేషనల్ మజ్దూర్ యూనిటీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టారు. వన్ బై నైన్టీన్ జీవో అమలు కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నట్లు తెలిపారు. జోనల్ సెక్రటరీ మాట్లాడుతూ ప్రభుత్వం చెప్పిన జీవోను అమలు చేయకపోగా ఉద్యోగులను, లేడీ కండక్టర్లను చాలా ఇబ్బంది పెడుతున్నారని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది డిపోల్లో గత ఏప్రిల్ మాసం నుండి ఈ ఆర్టీసీ కార్మికులు ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ఏదైతే G O number fifty fifty one ద్వారా మా ఆర్టీసీ కార్మికులంతా ఏం ఆశపడ్డారంటే, మాకు కూడా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరి హక్కులు కానీ, ఉద్యోగ భద్రత కానీ, వాళ్ళకుండే సౌకర్యాలన్నీ కూడా మాకు కల్పించబడతాయని ఆశపడ్డారు. అయితే ప్రభుత్వం మాకు హక్కులు కల్పించమని తెలియజేసినప్పటికీ ఆర్టీ ఆర్టీసీ యాజమాన్యం అందుకు విరుద్ధంగా వర్కర్స్కు, ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన హక్కులు ఏవి కూడా కల్పించటంలే. దానిపైన మరి గౌరవ ఎండి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారికి మేము మెమరాండం ద్వారా మా ఆర్టీసీ సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యను తెలియజేయడం జరిగింది. దానిపైన పలు దఫాలుగా మేము ఉద్యమం చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈరోజు రేపు అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు రోజులు రిలే పాస్ చేసి నిరసన తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మా సమస్యలు ఏంటంటే, గత నాలుగు సంవత్సరాల నుంచి ఆర్టీసీ సిబ్బందికి ఎవ్వరికి కూడా ప్రమోషన్లు ఇవ్వలే. అనేక మంది రిటైర్ అయిపోతున్నారు. వాళ్ళకి రావాల్సిన ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అన్నీ కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారో ఆర్టీసీలో, వాళ్ళకి తక్కువ వేతనాలతో చాలా వెట్టి చాకరీ చేయిస్తున్నారు. అయ్యా, వాళ్లకు మా మాదిరే వాళ్ళకు కూడా హక్కులు కల్పించండి, వాళ్ళ జీతాలు పెంచండి అని చెప్తున్నాము. అదేవిధంగా మహిళలు ఉన్నారు మా ఆర్టీసీలో, దరిదాపు నాలుగు వేల ఐదు వందల మంది కండక్టర్లు పనిచేస్తున్నారు. వాళ్ళకు న్యాయంగా ఏదైతే సర్క్యులర్ ఉందో నెలకు మూడు లీవులు మంజూరు చేయాలని వాళ్ళకున్న ఇబ్బందుల దృష్ట్యా ఆ లీవులు ఇంతవరకు మంజూరు చేయటంలే. అదేవిధంగా వాళ్ళకి పిల్లల సంరక్షణ కోసం ఏదైతే చైల్డ్ కేర్ లీవ్ ఉందో ఆ చైల్డ్ కేర్ లీవ్ ఇంతవరకు సరిగా శాంక్షన్ చేయటంలే. మరి ప్రభుత్వ జీవోలో ఏదైతే మహిళలకు హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా ఆర్టీసీ మా మహిళా సిబ్బంది కూడా కల్పించాలని కూడా కోరుతున్నాం. ఈ విధంగా ఈ రెండు రోజులు అయిన తర్వాత నెక్స్ట్ మా రాష్ట్ర కమిటీ ఏ కాల్ ఇస్తే దానికి అనుగుణంగా ఉద్యమం చేస్తాము. ఒకవేళ ఆర్టీసీ యాజమాన్యం కల్పించుకొని మా సమస్యలు పరిష్కారం చేస్తే పర్లేదు, లేదంటే గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికైనా వెళ్ళి మా సమస్యలు విన్నవించి పరిష్కారం చేసేదానికి కూడా ముందు ముందు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నా.
ఈ నిరాహార దీక్షలో పాల్గొన్న లేడీ కండక్టర్ మాట్లాడుతూ జీవో అమలు చేయాలని అధికారులను అడిగినందుకు ప్రతీకార చర్యగా మమ్మల్ని దొంగలుగా చిత్రీకరించి సస్పెండ్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు స్రవంతినండి. నేను హిందూపూర్ డిపో కండక్టర్ని. ప్రతి డిపార్ట్మెంట్లోనూ లంచాలు తీసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ ట్రెజరీ ఆఫీస్ ప్రతి చోట ఉన్నారు. కానీ వాళ్ళ మీద ఏదైనా కేసు వస్తే వాటి మీద విచారణ అవన్నీ జరగటానికి ఆరు నెలలు, సంవత్సరం పడుతుంది. అన్ని జరిగినా కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళనే వెనకేసుకొస్తుంది. కానీ మా డిపార్ట్మెంట్లో ఈ ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్లు అన్న వాళ్ళు ఎంత బాగా కష్టపడి సంపాదిస్తుంటేనో ఎన్ని లక్షల ఆదాయం వస్తుంది. అయినా కూడా మా కండక్టర్లనే దొంగలుగా చిత్రీకరిస్తున్నారు టీటీఐలు. పైగా ఎక్కిన ప్రతి ఒక్కరి చెవిలో హెడ్ ఫో హెడ్ ఫోన్స్ హెడ్ ఫోన్స్ ఉంటాయి. వాటి ద్వారా మాకు ఇబ్బంది. కనీసం ఆ మనిషి టికెట్ తీసుకుందామని కూడా ఆలోచన చేయరు. మేము వాళ్ళని ఒకటికి నాలుగు సార్లు అడగాలి. మేము ఇంత చేసి కండక్టర్లు మేము సక్రమంగా ఉన్నాం కాబట్టి, నిజాయితీ నిబద్ధతతో ఉన్నాం కాబట్టి ఇన్ని లక్షల ఆదాయం వస్తుంది ఆర్టీసీకి. కానీ కండక్టరే దొంగగా చిత్రీకరిస్తున్నారు. దీనివల్ల ప్యాసింజర్ల మధ్యలో ఏమవుతుందంటే కండక్టర్ అనేది ఒక దొంగ అనే విధానం ఖచ్చితంగా వస్తుంది. దాన్ని మాకు రాకుండా చూడాలంటే ఖచ్చితంగా టూ థౌజండ్ నైన్టీన్ సర్క్యులర్ అమలు కావాలి. ఇన్ని చోట్ల నిజాయితీ ఉన్న కండక్టర్ ఒక్క కేసు ఒక యాభై వంద రూపాయల కాడ దొంగతనం చేస్తాడని ఎవరు అనుకోరు. అందరికీ వేల జీతాలు వస్తున్నాయి. యాభై వేల పైన జీతం వచ్చే మనిషి ఒక వంద రూపాయలకి ఎందుకండి కక్కుర్తి పడుతుంది?
యూనియన్ సెక్రటరీ మాట్లాడుతూ డిమాండ్లు న్యాయమైనవి అయినప్పటికీ ఎండీ గారు నిమ్మకు నీరెక్కినట్టు ఉన్నారని చెప్పారు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మా అధినాయకత్వం గౌరవ ఎండి గారికి ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున సుమారు ముప్పై ఎనిమిది డిమాండ్లతో మెమరాండం అయితే ఇవ్వడం జరిగినది. మేము కోరిన మా సమస్యలు అన్ని న్యాయమైనవే, ఏవి కూడా మేము చేరు చేయలేవు. కాబట్టి మీ సమక్షంలో మా యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో మా రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపునిస్తుందో దాన్ని కట్టుబడి ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ చేస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాలోనూ వన్ బై నైన్టీన్ జీవో అమలవుతుంది. శ్రీ సత్యసాయి జిల్లాలో మాత్రం లేదు అని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు Vijayalakshmi. National Mazdoor Unity Association రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపైన రెండు మొదటి విడతగా రెండు మూడు తేదీల్లో ఎర్ర బ్యాడ్జీలు వేసి నిరసన కార్యక్రమం తెలియజేశాం. రెండవ విడతగా పది పదకొండు రెండు రోజులు గేట్ మీటింగ్ ధర్నా నిర్వహించాము. మూడవ విడతగా సమస్యలపైన పదిహేడవ తారీఖున ప్లకార్డులతో నిరసన తెలియజేశాము. కానీ యాజమాన్యంలో ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల, వాళ్ళ పరిష్కారం చూపకపోవడం వల్ల మళ్ళీ ఈరోజు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు రోజులు రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. మాకందరికీ వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ రావాలా, ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి సస్పెండ్ చేస్తూ వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీని రోడ్డు పాలు చేస్తున్నారు. కాబట్టి వన్ బార్ నైన్టీన్ అమలు అయ్యేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియాకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అనంతరం పెద్ద ఎత్తున రిలే నినాదాలు చేస్తూ ఈ నినాదాలు ప్రభుత్వం దృష్టికి వెళ్లాలని అన్నారు.